ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా, ఇవ్వాల్సినటువంటి హెచ్ఆర్ఏలు తగ్గించి, సరే 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఇవ్వాల్సింది. మరి గత 11వ పిఆర్సీనే ఇప్పటికే సక్రమంగా అమలు చేయకుండా పెండింగ్లో ఉంటే 12వ పిఆర్సీ గడువు 1/7/2023 జీవో ఇస్తే మనందరి దగ్గర వినతులు తీసుకొని వాటిని పరిశీలించి ప్రభుత్వానికి ఆయన సిఫార్సు చేయాల్సినటువంటి పిఆర్సీ కమిటీకి ఇప్పటి వరకు దాదాపుగా 6 నెలలైనా కూడా కనీసం ఒక గది కేటాయించకపోవడం, సిబ్బంది కేటాయించకపోవడం, మరి ప్రభుత్వానికి ఉద్యోగుల పైన ఉన్నటువంటి, ఉద్యోగుల పిఆర్సీ పైన ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది నిదర్శనం కాదా అని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు మన పెన్షనర్లు ఉన్నారు. పెన్షనర్లు వారికి 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, 75 సంవత్సరాలు నిండిన వాళ్ళకి వైద్య ఖర్చుల కోసం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేసేటటువంటి పిఆర్సీ కమిటీ సిఫార్సులను కూడా పక్కలో పెట్టి వాళ్ళకు కూడా 10 శాతాన్ని 7 శాతానికి, 15 శాతాన్ని 10 శాతానికి తగ్గించినటువంటి పరిస్థితి. పనిచేసుకున్నటువంటి ప్రభుత్వానికి 1వ తేదీ జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. మరి ఈరోజు జీతాలు పెన్షన్లు 15వ తేదీ అయితే కూడా మరి ఉద్యోగులు రోజు వాళ్ళ సెల్ ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్ వచ్చిందా లేదా చూసుకునేటటువంటి పరిస్థితి దాపురించిందంటే ముఖ్యంగా పెన్షనర్లు బాధలు వర్ణనాతీతం. ఎందుకంటే 1వ తేదీ వస్తే అద్దెలు కట్టాలన్నా, మిగతా ఖర్చులకు, వైద్య ఖర్చులు కావాలన్నా కూడా మరి అందరూ కూడా 1వ తేదీ ఎదురు చూస్తుంటే మరి 15వ తేదీ వరకు కూడా రోజు రోజుకి కొంతమందికి పడుతూ ఉంటే ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లో ఉంది అని చెప్పి మనం తెలుసుకోవాలి. అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి మన యొక్క డిమాండ్కు అంగీకరించి ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి జీవో కూడా జారీ చేసింది. అందుకోసం ప్రభుత్వానికి సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అయితే జీవో ఇచ్చి 6 నెలలు అవుతున్నా ఈ రోజు వరకు కూడా అమలు చేయకుండా ఆ జీవోని ఒక్కరికి కూడా ఇంతవరకు రెగ్యులరైజేషన్ ప్రొసీడింగ్స్ రాకపోవడం అంటే మరి దీన్ని ఏమంటారో, దీన్ని ఏ విధంగా మీరు అర్థం చేసుకుంటారని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎందుకంటే కాంట్రాక్టు ఉద్యోగులు దాదాపుగా 10-15 సంవత్సరాలుగా తక్కువ జీతంతో వారు ఉద్యోగం చేస్తున్నటువంటి పరిస్థితి. వారికి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మనం మొట్టమొదటి ప్రాధాన్యత అంశంగా వారిని అడిగితే ప్రభుత్వం అయితే అంగీకరించింది, కానీ ఇంతవరకు కూడా జీవో రాలేదు. ఇక సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. సిపిఎస్ ని రద్దు చేస్తాం, ఒక వారంలో మీకు ఓపీఎస్ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం 4 సంవత్సరాల 9 నెలలు అవుతున్నా కూడా సిపిఎస్ ని రద్దు చేయకుండా మరి ఈరోజు జీపీఎస్ అనేటటువంటి ఆమోదయోగ్యం కానటువంటి ఒక కొత్త సిస్టమ్ ని తీసుకురావడం జరిగింది. ఏ ఉద్యోగి కూడా జీపీఎస్ కు తీసుకోవడానికి సముఖంగా లేరని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ, అదేవిధంగా ఉద్యోగుల జీతాల్లో నుంచి 10% సిపిఎస్ గా ప్రభుత్వం మినహాయిస్తాం. మరి 10% ఇంకో 10% కలిపి సిపిఎస్ అకౌంట్ లో వేయాలి. ఇది పిఎఫ్ఆర్డిఏ బిల్లులో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించినటువంటి పిఎఫ్ఆర్డిఏ బిల్లులో ఉంది. ఈ డబ్బులు 10% మన దగ్గర నుంచి మినహాయించింది, 10% ప్రభుత్వం వేస్తే రెండు కలిపి అకౌంట్ లో దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలన్నీ వేస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో మనందరి దౌర్భాగ్యం ఏమంటే మన 10% కూడా ప్రభుత్వం దగ్గరే ఉంది. వాళ్ళు ఇచ్చే 10% కదా దేవుడు, మనము మన జీతంలో నుంచి ఎత్తిపెట్టిన 10% కూడా మన అకౌంట్లకి ఇప్పటికీ కూడా వేయనటువంటి దుర్బలమైనటువంటి పరిస్థితి. ఈ డబ్బులంతా ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ డబ్బుల్ని మీరు ఏం చేస్తున్నారు? మా జీపీఎఫ్ డబ్బులు కానీ, ఏపీజీఎల్ డబ్బులు కానీ, సిపిఎస్ డబ్బులు కానీ, అదేవిధంగా వైద్య ఖర్చులకి ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ 300 రూపాయలు, 225 రూపాయలు జీతం నుంచి కట్ చేస్తున్నాం. ఈ డబ్బులకి ప్రభుత్వం ఇంకొక 225 లేదా 300 రూపాయలు కలిపి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వేసి మన ఉద్యోగులు ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారో వాటికి బిల్లులు చెల్లించాలి. ఈ రోజు హెల్త్ కార్డు తీసుకుని ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏ హాస్పిటల్ కూడా వైద్యం చేయనటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం ఇచ్చిన 225 ఎక్కడ ఉందో తెలియదు, వాళ్ళు వేయాల్సిన 300 ఎక్కడ వేశారో తెలియదు. ఈ రెండు కలిపి హాస్పిటల్ బిల్లు చెల్లించమంటే హాస్పిటల్ బిల్లు చెల్లించకపోగా మనము హెల్త్ కార్డు తీసుకుని హాస్పిటల్కి వెళ్తే ఈరోజు వైద్యం అందనటువంటి పరిస్థితి. ఇది ఉచిత వైద్యం, నగదు రహిత వైద్యం అని చెప్పి మనం చెప్తున్నాం. ఉచితం కాదు, మన జీతంలో నుంచి మినహాయిస్తున్నటువంటి సొమ్ముకి మీరు మ్యాచింగ్ గ్రాంట్ వేసి హాస్పిటల్ బిల్లు కట్టాల్సింది, అది కూడా కట్టకుండా ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఆ డబ్బుల్ని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ హాస్పిటల్కి చెల్లించకుండా ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయని చెప్పి ఈరోజు ఉద్యోగులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. సరే, పోనీ మెడికల్ రీఎంబర్స్మెంట్ కి బిల్లు పంపిస్తే వస్తుందా అంటే 2 లక్షల రూపాయలు ఖర్చు అయితే దానికి లిమిట్ చేసి 70,000, 80,000, 50,000, అది కూడా ఎప్పుడంటే 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి చెల్లిస్తున్నారు. మరి ఈ విధంగా ఈరోజు ఉద్యోగి పరిస్థితి ఉంటే ఏ ఒక్క అంశంలో కూడా ఈ 4.5 సంవత్సరాలుగా ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి మేలు చేకూర్చేటటువంటి నిర్ణయాలు మనం గత అనేక సార్లు ఏపీజేఏసీ తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేశాం. మనం ఎప్పుడు అజిటేషన్ అని చెప్పినా సమావేశానికి పిలుస్తాం. సమావేశానికి పిలిచి మనం చెప్పినంత వింటారు, చెప్పినంత విన్న తర్వాత గడువు పెడతారు. ఈ విధంగా ఇప్పటికీ 14 సార్లు సమావేశాలు జరిగినాయి. 14 గడువులు ఓ పండుగ లేదా డిసెంబర్ 30 లేదా మార్చి 31 ఏదో ఒకటి పెంచుకుంటూ పెంచుకుంటూ పోతున్నారు. చివరిగా గడువు మనకి సెప్టెంబర్ 30వ తేదీ. సెప్టెంబర్ 30 అయిపోయి ఇప్పుడు ఫిబ్రవరి 29 కూడా వస్తా ఉంది. మరి ఈ జీపీఎఫ్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, మనకు సంబంధించినటువంటి అరియర్స్ కానీ, ఇంకా దారుణమైనటువంటి అనేక అంశాలు ఈరోజు మన డిమాండ్లు ప్రభుత్వం పట్టించుకోకుండా, పరిష్కరించకుండా మరి అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి క్రమంలో గత్యంతరం లేక ఈరోజు ఏపీజేఏసీ ధర్నాకు నిరసన కార్యక్రమాలు పిలుపునిచ్చిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఈరోజు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ వచ్చింది. 1,30,000 మంది ఉద్యోగులు ఈరోజు రావడం జరిగింది. వారికి మామూలుగా మనందరికీ కూడా తెలుసు, 1.5, 2 సంవత్సరాలు ప్రొబేషన్ డిక్లరేషన్ చేయాలి. మరి వారికి ఆ ప్రొబేషన్ డిక్లరేషన్ 2 సంవత్సరాలు చేయలేదు. 2 సంవత్సరాల 8 నెలలు 6 నెలలు గడిపారు. తర్వాత ఆలస్యంగా ఆ కార్యక్రమాన్ని చేశారు. వాళ్ళు కూడా దానికి సంబంధించినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్లు న్యాయబద్ధంగా రావాలని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా మనందరూ కూడా మీ అందరికీ కూడా తెలుసు, గతంలో ప్రభుత్వాలతో పోరాడి ఉపాధ్యాయ రిక్రూట్మెంట్ లో అప్రెంటిస్ విధానాన్ని మనము రద్దు చేయించగలిగాం. మరి అప్రెంటిస్ విధానం మళ్ళీ ఇప్పుడు డిఎస్సిలో మళ్ళీ దాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి. అప్రెంటిస్ విధానం అంటే దాన్ని ఇంకొక మాటలో చెప్పాలంటే శ్రమ దోపిడీ. జీతం తక్కువ ఇచ్చి 2 సంవత్సరాలు అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా అప్రెంటిస్ విధానం మళ్ళీ తీసుకురావాలని చెప్పి అడుగుతున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు, ముఖ్యంగా ఈరోజు ఆర్థికపరమైనటువంటి సమస్యలు, సరెండర్ లీవ్.